meenarasi వారికి అనుకూలమైన మార్పులు ఉద్యోగరీత్యా ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో సతమతమవుతున్నప్పటికీ అందులో నుంచి బయటికి రావడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు, తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి మీరు రీచ్ అవ్వాలనుకున్న టార్గెట్లు అంతంత మాత్రంగానే రీచ్ అవ్వగలుగుతారు. ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. మీ యొక్క క్యాపబిలిటీ, స్ట్రెంగ్త్ మాత్రం పెరగకపోవచ్చు. నిరాశకు గురి చేసే అంశాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలతోటి తరచుగా బాధపడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల, ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. మంత్రోపదేశం తీసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు పాటించండి. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధిత రీత్యా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం స్నేహితుల ద్వారా నూతన పరిచయాలను పెంచుకోగలుగుతారు. తద్వారా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కళా సాహిత్యకారులకు అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడతాయి. మీరు చేస్తున్నటువంటి పనులలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలలో మీరు అనుకున్న విధి విధానంగా అందరినీ కలుపుకొని కొన్ని కార్యక్రమాలని గట్టెక్కించగలుగుతారు. కొన్ని కార్యక్రమాలని గట్టెక్కించగలుగుతారు. చేస్తున్నటువంటి పనులలో సంతోషాన్ని వెతుక్కునే దిశగా మీ ఆలోచనలు ఉంటాయి. కార్యాలయంలో చికాకు పెట్టేవారే ఎక్కువగా ఉంటారు. పై స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, కింద స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, ఎవ్వరూ మీకు అనుకూలంగా ఉండరు. ఎవరు చేయవలసినటువంటి కుట్రలు కుతంత్రాలు వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళటం, అనునిత్యం మీకు ఏదో ఒక సమస్య తీసుకురావడమే వాళ్ళ ప్రధానమైనటువంటి లక్ష్యంగా మీరు పరిగణిస్తారు. ఆ రకమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. భూముల క్రయ విక్రయాలలో, వాహన క్రయ విక్రయాల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ స్తోత్రాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక తరచుగా గొడవలు అవుతున్నప్పుడు మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. అవకాశం ఉన్నవాళ్ళు, శనిపీడ ఎక్కువగా ఉన్నవారు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి.